నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రభుత్వం అధికారుల నిర్లక్ష్యంతో వందలాది ఎకరాలలో పంటలు ఎండిపోయాయని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం నాడు ఎన్టీఆర్ జిల్లా జి కొండూరు మండలం దుగ్గిరాలపాడులో నీరు లేక ఎండిపోతున్న పంటలను ఆయన పరిశీలించి ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ marketing yard chairman Uyyuru Narasimharao, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి లంకా రామకృష్ణ, గ్రామ పార్టీ అధ్యక్షుడు కిలారి సాంబశివరావు, మాజీ సర్పంచ్ చంపసాల వెంకటకృష్ణారావు, బడుగు రమేష్, అంకేం సురేష్, సుఖవాసి శ్రీహరి, నూతక్కి రాజా, మంగళంపాటి వెంకటేశ్వరరావు, మన్నం వెంకట్రావు, పరాసా కిరణ్, శీలం శేషురెడ్డి, రావిగిరి వీరవల్లి తిరుపతిరావు, రావి సుబ్బారావు, కిలారి రంగారావు, సంపసాల వెంకటేశ్వరరావు, నల్లిపోయిన వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కట్ చేసి అక్కడ చివరి కట్ చేశారు. అక్కడ నుంచి ఏరియా మొత్తానికి కరెంట్ లేదు 10 రోజుల నుంచి.
హలో, ఈ ఫోటోలు తీసుకోమనండి ఒకసారి.
కాయ తీయమ్మ, 10 కాయలు తీయండి. కానీ గోదావరి తల్లి తగిలితే బంగారు ఎకరం రైతు కోటీశ్వరుడు అవుతాడు, బంగారం అవుతుంది ఈ ప్రాంతం.
నెల ముందు వచ్చేయండి కోతలకి.
నెల తుఫాను డిసెంబర్లో తుఫాను తగిలేది కాదు, నవంబర్లో అయిపోయేది. పట్టిసీమ కింద నీళ్ళు ఇస్తే నవంబర్లో అయ్యేదాన్ని డిసెంబర్లో తీసుకెళ్తే ఇవాళ 10 లక్షల ఎకరాల్లో బస్తాకి ఎకరానికి 20 బస్తాలు 10 బస్తాలు పోతా ఉన్నాయి. తడిసింది, రంగు మారింది, మొలకెత్తింది, కొంటానండి మాటలేమో కోటలు దాటుతున్నాయి. ఇక్కడేమో సెంటర్లో ఓపెన్ కాలేదు, దళారులు వచ్చేసి ఎంతకి ఇస్తామని అడుగుతున్నారు.
1200 కడుతున్నారు. ఇంత మటుకు మన మండలంలో ఇంత మటుకు సెంటర్ ఓపెన్ కాలేదండి సొసైటీలో.
1200 కడితే ఎందుకు ఇవ్వాలండి మేము? 1200కి ఎందుకు ఇవ్వాలి? 1200కి ఎందుకు ఇవ్వాలి మేము?
ఆయనే 1200 అడిగారంట సార్ ఉదయం.
1650. 1200కి అడిగారు ఇట్లా చెప్పు.
మన జీకొండూరు మండలంలో జీకొండూరు నుండి గంగినేని వరకు ఏ సొసైటీ ఓపెన్ కాలే. మిగతా దళారులు 1200 కడుతున్నారు. గవర్నమెంట్ మద్దతు ధర 1600కి ఇచ్చింది, కానీ ఇంత మటుకు ఓపెన్ కాలే సొసైటీలో.
1653 రూపాయలు మద్దతు ధర ఇవ్వాలి. మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు 1200. మొన్న రెడ్డిగూడెంలో 800 కంటే దెబ్బలాడి కొట్లాడి అక్కడ రేటు రాత్రి కూడా వెళ్ళి కోనప్రాజపురంలో నేను దాని ముందు నుంచోబెట్టి ప్రభుత్వాన్ని యంత్రాంగాన్ని అందరినీ నిలబెట్టి నిలదీసి చెప్పొచ్చాను. మళ్ళీ ఇక్కడ దుర్మార్గం జరుగుతుందని ఇప్పుడు దుగ్గిరాలపాడు వచ్చాను. ఇవాళ 1200 అడుగుతున్నాడు ముఖ్యమంత్రి. చూడు, 1653 రూపాయలు రావాలి, బస్తాకు 450 పోతున్నాయి. ఎన్ని చేతికి 30 అన్న వచ్చినాయా? 20 వచ్చినాయా?
20 వచ్చినాయండి,
20 వచ్చినాయి. అంటే ఈ తుఫాను వల్ల 10 బస్తాలు పోయినాయి.
పోయినాయండి.
అక్కడ 10 బస్తాలు నష్టం, 15,000 నష్టం.
మళ్ళీ కింద పడిపోవటానికి వరకు అది గంటకు అయ్యేది 2 గంటలన్నర పడుతుంది ఎకరానికి.
ఇప్పుడు గంట ఖర్చు ఎంతో తెలుసా నీకు?
ఖర్చు పెరిగిపోతుంది. 3 గంటలు పట్టింది.
3,500.
అవునండి,
3500 గంటకి కోతకి కట్టాలి. నీకు అది తెలుసా? పని ఏంటో తెలుసా? పని తిరగేయటం ఏంటో తెలుసా? నీళ్ళు ఏంటో తెలుసా? లేదా కోత ఏంటో తెలుసా? మిషన్ ఖర్చు ఎంతో తెలుసా? అలా ఊళ్ళో నాట్లేసేవాడు ఉన్నాడా?
అవును సార్, తారు రోడ్డు ఉంటే తారు రోడ్డు మీద పట్టా కట్టుకొని వస్తా ఉంటే ఈ పొలం ఎట్ట తెలుస్తుందండి?
కోత కోసేవాడు ఉన్నాడా? నీ దగ్గర ఇప్పుడు మీ దగ్గరికి రావడానికి నాకు గంటన్నర పట్టింది ఆ రోడ్డు గంట.
కొండ రోడ్డు కొండూరు నుంచి అట్టుందండి.
కాబట్టి వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం స్పందించాలి. కరెంట్ అధికారులు ఎస్ఐ చెప్తున్నాను, డిఈ, ఏఈ, ఏడిఈ అందరూ బాధ్యత తీసుకోండి. పొద్దున్న నాకు చెప్పగానే ఎమ్మటే నేను గ్రామంలోకి వస్తున్నాను, మీరు ఎమ్మటే చెయ్యాలని చెప్పి గట్టిగా చెప్పాను. మొత్తం దాన్ని గాలికి వదిలేయటం వల్ల ఇవాళ గోదావరి జలాలు ఈ ప్రాంతానికి వస్తే ఇవాళ దిగుబడులు డబల్ అవుతాయి. 30 బస్తాలు ఉన్నది 50 బస్తాలు, 60 బస్తాలు. ఇవాళ కౌలూరులో 55-60 బస్తాలు పండించారు. కానీ దురదృష్టం ఏంటంటే సెంటు పట్టా కింద అక్కడ మేరు వేయటం వల్ల ఆ మేరు తన్ని పెట్టి కాలువల్లో ఆ చేలలో నీళ్లు కాలువలకి బయటికి డ్రైన్లకు పోక మొత్తం పండిన పంట 10 నుంచి 20 బస్తాలు మొత్తం నీటిలో నానిపోయింది 10 రోజులు. అది ఇవాళ గడ్డు పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. అందుకనే నాకు గ్రామస్తులు, పెద్దలు, నాయకులు అందరూ చెప్పగానే అధికారులు మందలిచ్చి ఇమీడియట్గా ఆ పనులు చేయమని చెప్పాను. వెంటనే రైతులను ఆదుకొని ఇవాళ మరి ఉన్న వందలాది ఎకరాలు నష్టపోయే పరిస్థితి ఉంది. ఇవాళ బెల్లం పుస్తులు తాకట్టు పెట్టి అప్పులు తెచ్చి పంట పండిస్తే దేవుడు ప్రకృతి కొంత నష్టం చేస్తే మానవ తప్పిదాల వల్ల జి కొండూరు మండలం దుగ్గిరాలపాడు గ్రామం ప్రసాద్ గారి మిరప తోటలో ఉన్నాం. దగ్గర దగ్గర ఎకరానికి ఇప్పటికి 1,00,000 రూపాయలు పెట్టుబడి దాటింది. మొన్న ప్రకృతి తుఫాను, భారీ వర్షాల ప్రభావం వల్ల వరి పూర్తిగా పనులన్నీ నీళ్ళల్లో తేలుతా ఉన్నాయి. కొద్దిపాటి ధాన్యాన్ని రోడ్డు మీద పోస్తే కొనే దిక్కు లేదు, కొనుగోలు కేంద్రాలు ఊసు లేదు, దళారులు వచ్చి తక్కువ రేట్లకు అడుగుతున్నారు. ఇప్పుడు ఇంకో తప్పిదం, లైన్లు కింద ఉన్నాయని వాటిని సరిదిద్ది నీళ్లు ఇవ్వాల్సిన ప్రభుత్వం సంబంధిత అధికారులు ఆ వైర్ తగిలితే మీరు బాధ్యత తీసుకుంటారా అని చెప్పి రైతులను ప్రశ్నిస్తూ అక్కడ జరిగిన తప్పిదాన్ని సరిదిద్దకుండా ఇవాళ రైతుకి వచ్చిన నష్టం చూడండి. వేసిన పంట దగ్గర దగ్గర ఏ విధంగా పంట ఎండిపోయింది, ₹1,00,000 పైగా పెట్టుబడి పెట్టి రైతు గుండె పగిలి వాళ్ళ ఉదయం తెలియజేయగానే వెంటనే అధికారులందరూ చెప్పాం, ఎట్టి పరిస్థితుల్లో తప్పిదాన్ని సరిదిద్దండి, వెంటనే కరెంట్ ఇవ్వండి. ఇగో ఏ విధంగా మరి ఎట్లా వాడిపోయింది, ఎట్లా ఎండిపోయింది, చేతికొచ్చిన కాయ ఎలా పోయిందో చూడండి. మొత్తం రైతు కన్నీళ్ళు కనపడతా ఉన్నాయి, రక్తం వస్తూ ఉంది కళ్ళమ్మట నీళ్ళమ్మట. మరి వాళ్ళ ఈ విధంగా అన్యాయం జరిగితే ఊళ్ళో దగ్గర దగ్గర వరి, కంది, పత్తి, మిర్చి, మినుము రకరకాల పంటలేసి పాపం రైతులు ఇటు హార్టికల్చర్ క్రాపులు, కమర్షియల్ క్రాపులు, అట్లాగే వరి. ఈ గ్రామం వెనకబడ్డ మెట్ట ప్రాంతం, వెనకబడ్డ ప్రాంతం. సాగర్ నీళ్లు కనుచూపు మేరలో కనపడలా,
లేవండి.
సాగర్ నీళ్లు కనుచూపు మేరలో కనపడలా. ఈ ప్రాంతానికి కనుచూపు మేరలో కూడా నాగార్జున సాగర్ నీళ్లు ఇబ్బంది ఉందని తెలిసే చంద్రబాబు నాయుడు గారు చింతలపూడి ఎత్తిపోతల పథకం 5,000 కోట్లు ఇచ్చారు మన ప్రాంతానికి. దాంట్లో ఇవాళకి 4,100 కోట్లు ఖర్చు పెట్టబడి ఉన్నాయి.